చూపిస్తానండి. బియ్యం కడిగి 1కి 1.5 రేషియోలో వాటర్ పోయండి. టైం ఉంటే 1 అవర్ అలా నానబెట్టుకోండి, లేదంటే కడిగి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్. సింపుల్గా మన స్టైల్లో చెప్తానండి. పొయ్యి మీద పెట్టి కొంచెం ఉప్పు వేయండి, మళ్ళీ మనం చికెన్లో కూడా వేస్తాము.
ఒక స్పూను ఆయిల్ వేయండి, అన్నం పొడి పొడిలాడుతుంది.
జస్ట్ రైస్ కుక్కర్ గిన్నె పెట్టేశాను అంతే. మీ దగ్గర ఏ బౌల్ ఉంటే అది పెట్టుకోండి. ఒకసారి మిక్స్ చేసి మీడియంలో ఉడకనివ్వండి. పర్ఫెక్ట్ తయారవుతుంది రైస్. చూసారా, 5 నిమిషాలకి పొడి పొడిలాడితే ఇలా ఉడికినప్పుడు సిమ్లో పెట్టండి. జస్ట్ రెగ్యులర్ రైస్ వండినట్టు వండేసుకోండి. చూసారా, 2 స్టెప్స్లో రైస్ రెడీ అయిపోయింది. ఇలా ఉంటే చాలండి, మళ్ళీ మనకి బిర్యానీలో కూడా ఉడుకుతుంది. అన్నీ ఎత్తుక్కోకుండా. ఇది షాన్ మసాలా. ఈ బిర్యానీ పొడి వెజ్ నాన్ వెజ్ దేనికైనా వాడండి, సూపర్ ఉంటుంది. Trust me. Chicken biryani, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, నిమ్మకాయ జ్యూస్ అండి. మీ దగ్గర లైమ్ ఉంటే లైము, లెమన్ ఉంటే లెమన్, ఉప్పు, కారం, salt and chilli powder, turmeric పసుపు, జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి ముద్ద, యోగట్, కర్డ్, పెరుగండి, బిర్యానీ మసాలా అండి. ఇది మా ఆయన తెచ్చారు, నాకు తెలియదు ఎలా చేశారు. ఫ్రెష్ కొత్తిమీర, మింట్ కూడా ఉంటే పుదీనా. ఆల్రెడీ పేస్ట్లో కొత్తిమీర పుదీనా ఉందండి, అందుకనే యాడ్ నేనైతే ఇలానే చేసేస్తాను, కానీ మా ప్రేక్షకులకి టేస్టీగా ఆయిలీగా ఉండాలి కదా. ఒక్క స్పూన్ ఆయిల్ వేయండి. బిర్యానీకైనా సరే ఆయిల్ అక్కర్లేదు. Just mix it. Marinate చేసిన చికెన్ని ఒక పాన్లో వేసి పొయ్యి మీద పెట్టండి. మూత పెట్టి మీడియంలో ఒక 5 to 7 minutes ఉడకనివ్వండి. ఇప్పుడే ఒకసారి కర్రీ ఉప్పు చూసి. బిర్యానీలో చాలామంది కలర్ వాడతారు కదా, సాఫ్రాను, ఆ రెండు లేని వాళ్ళు ఏంటంటే కలర్ దాంట్లో కొంచెం పాలు మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసింది బిర్యానీ మీద వేయండి. అక్కడక్కడ ఎల్లో కలర్ కనిపించి ఈ టిప్పు మీకు నచ్చింది అనుకుంటున్నా. చికెన్ కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ వండిన రైస్ దీని మీద వేసేద్దాం. ఇలా పొడి పొడిగా వేసేయండి. ఇప్పుడు పాలు పసుపు కలిపింది. ఓవెన్ ఉన్న వాళ్ళు ఆ ట్రైని ఓవెన్లో పెట్టుకోండి, లేని వాళ్ళు ఇలా ఈ ప్యాన్ ఇక్కడ పెట్టి లోలో పెట్టేసి ఒక 20 మినిట్స్ టైమర్ సెట్ చేసుకోండి. యమ్మీ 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 బిర్యానీ రెడీ అయిపోయింది.